ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఒకసారి రమణ మహర్షి ఆశ్రమంలో ఒక వింత సంఘటన జరిగింది. ఒక ఆశ్రమ సేవకుడు ఆశ్రమానికి కావలసిన సరుకులు సామాగ్రి అంతా ఊర్లో నుంచి కొనుక్కొని రోజు తీసుకొని తెచ్చేవాడు. తరచుగా ఊళ్ళోకి వెళ్ళి వస్తూ ఉండేవాడు. అతడి మనసంతా బాహ్య ప్రపంచంపై మరలింది. ప్రపంచంలో ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలని అతనికి ఉత్సుకత పెరిగింది. మనసు కుదుటపడడానికి ఎక్కడికో వెళ్ళిపోయి కొన్నాళ్ళు ఉండి మళ్ళీ భగవాన్ ఆదేశంతో రమణ మహర్షి గారి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అది ఏమిటంటే, ఆ వచ్చిన అతన్ని రమణ మహర్షి సన్నిధిలో సేవకుడిగా పనిచేయమన్నారు. మిగతా వాళ్ళందరూ అవాక్కయ్యారు. అతడిని భగవాన్ అట్లా పనిచేయమనడం కొంతమంది భక్తులకు నచ్చలేదు. వాళ్ళు భగవాన్తో పైకి ఆ మాట అనలేకపోయారు. కానీ భగవాన్ వాళ్ళ మనసులో ఉన్న భావాన్ని గ్రహించారు. వాళ్ళ సందేహాల్ని పోగొట్టడానికి భగవాన్ ఇలా చెప్పారు. మునుపు అతను ఆశ్రమంలో పనిచేస్తున్నప్పుడు ఎన్నో పనుల నిమిత్తం ఎంతో సమయం బయట గడిపేవాడు. ఆశ్రమ పనుల ఒత్తిడి చేత పారాయణానికి ఎప్పుడూ వచ్చేవాడు కాదు. కారణం, అతను బయట తిరిగేది మన ఆశ్రమ సామాగ్రిని సమకూర్చడానికి. సన్నిధిలో అతడు ఆధ్యాత్మిక బోధనలు అతని చెవిన పడేవి కావు. ధ్యానం చేయకపోవడం వల్ల అతని మనసు ఎప్పుడూ బాహ్య విషయాలపైనే ఉండేది. కొన్నాళ్ళు సన్నిధిలో పనిచేస్తే ఆ సాంగత్యం వలన అతని మనసు బాగుపడుతోందని రమణ మహర్షి గారు చెప్పారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.